Hi students and parents, welcome back to my channel. Telangana EAPCET counselling సంబంధించిన గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది. ఎప్పుడెప్పుడు స్టూడెంట్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు. JOSAA కౌన్సిలింగ్ కూడా అయిపోయింది. మరి అందరూ కూడా మరి డీమ్డ్ కాలేజీలో కూడా జారుతున్నారు. మరి దానికి సంబంధించిన టెన్షన్ కూడా మన స్టూడెంట్స్లో, తెలంగాణ స్టూడెంట్స్లో స్టార్ట్ అయింది. మరి అందుకని వీళ్ళు కూడా మరి నోటిఫికేషన్ అయితే ఈరోజు వచ్చే అవకాశం ఉంది. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ మార్గం సుగమమైంది. మంగళవారం షెడ్యూల్ను విడుదల చేసేందుకు ఉన్నత విద్యా మండలి అంటే డేట్స్ వచ్చేస్తున్నాయి. ఈ రోజు అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా డేట్స్ వచ్చే అవకాశం ఉంది. మీరు అన్ని విధాల సన్నద్ధంగా ఉండండి అమ్మ. ఆయుధాలు రెడీ చేసుకోండి, మీ యొక్క సర్టిఫికెట్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి. షెడ్యూల్ విడుదలకు నిర్ణయం తీసుకున్న తీసుకున్నప్పుడు ఇంజనీరింగ్ ఫీజులపై ఇంకా స్పష్టత రాలేదు, అందుకని కొద్దిగా డిలే అయింది. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్కి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది. మరి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో నేడే షెడ్యూల్ విడుదల వెలువడే అవకాశము. రాష్ట్రంలో ఇంజనీరింగ్ కౌన్సిల్కు మా ఎట్టకేలకు మార్గం సుగమైంది. మంగళవారం షెడ్యూల్ విడుదల చేసేందుకు వినత ఉన్నత విద్యామండలి సన్నాహాలు చేస్తుంది. వాస్తవానికి సోమవారం ఇవ్వాలనుకున్నారు. క్యాబినెట్ మీటింగ్ ఉండటం, సాంకేతిక విద్యా బోర్డు అధికారులు అందుబాటులో లేవు, వాయిదా వేసినట్టు అధికార వర్గాలు తెలిపాయి. ఇంజనీరింగ్ అగ్రికల్చర్ ఫార్మా ఈఏపీ సెట్ పదకొండున విడుదలయ్యాయి. ఏటా ఫలితాలు విడుదలైన వెంటనే కౌన్సిలింగ్ షెడ్యూల్ ఇవ్వడం ఆనవాయితీ. కానీ ఫీజులు స్పష్టత లేకపోవడంతో నెలన్నర దాటిన కౌన్సిలింగ్ చేపట్టడానికి వీలు లేకుండా పోయింది. అయితే కేంద్ర ఇంజనీరింగ్ కాలేజీలో JOSAA పూర్తి రెండు రోడ్డు రేపే మనకి రౌండ్ టూ అలాట్మెంట్ వచ్చేస్తుంది. దీంతో రాష్ట్ర విద్యార్థులు ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో షెడ్యూల్ విడుదలకు అధికారులు ఏర్పాట్లు, కానీ కొన్ని కండిషన్స్ అయితే పెడుతున్నారు. మరి ఫీజులు అయితే పెరుగుతాయి, పెరగచ్చు పెరగకపోవచ్చు, అది కొద్దిగా దాన్ని హోల్డ్లో పెడతారు. షెడ్యూల్ విడుదలకు నిర్ణయం తీసుకున్నప్పటికీ ఇంజనీరింగ్ ఫీజులపై స్పష్టత రాలేదు. రాష్ట్ర ప్రవేశాలు ఫీజుల నియంత్రణ కమిటీ గత ఎనిమిది నెలలుగా ఫీజులపై కసరత్తు చేస్తుంది. కాలేజీల ఆడిట్ రిపోర్టులు పరిశీలించి అనేకసార్లు కాలేజీ ప్రజలతో సంప్రదింపులు జరిపింది. నెల రోజులుగా క్రితం ఫీజు క్రితం ఫీజుల ప్రతిపాదన ప్రభుత్వానికి కొన్ని కాలేజీలు పంపింది. కొన్ని కొన్ని కాలేజీలు ఏకంగా వంద శాతం ఫీజును ప్రతిపాదించాయి. టాప్ కాలేజీల వార్షిక ఫీజును రెండు లక్షల పైనే కమిటీ ఖరారు చేసినట్టు తెలిసింది. అయితే దీనికి ప్రభుత్వం నుంచి సానుకూలత రాలేదు. ఎమర్జెన్సీ కోర్సులకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించాలని కాలేజీలు చెబుతున్న వాస్తవ పరిస్థితి అందుకు భిన్నంగా ఉందని ప్రభుత్వం భావిస్తుంది. కాలేజీలో ప్రత్యేక బృందాలతో తనిఖీలు చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు విద్యా కమిటీ ఏర్పాటు విద్యాశాఖ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. అయితే ఈ వ్యవహారం తేలే వరకు కౌన్సిలింగ్ ఆపడం వల్ల విద్యా ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉందని ప్రభుత్వం గుర్తించింది. ప్రస్తుతానికి ఇరవై రెండు ఇరవై రెండులో ఖరారు చేసిన వా వార్షిక ఫీజులు నిర్ధారించి కౌన్సిలింగ్ చేపట్టాలని నిర్ణయం. ఒకవేళ ఫీజులు పెరిగే పక్షంలో విద్యార్థులు పెంచిన మొత్తాన్ని చెల్లించాలనే షరతులు కౌన్సిలింగ్ అంటే ఒకవేళ ఫీజులు పెరిగినాయి అనుకో, ఆ ఫీజులు మేము రిమైనింగ్ బ్యాలెన్స్ స్టూడెంట్సే చెల్లించాల్సి ఉంటుంది. మరి అదేవిధంగా అనుబంధ గుర్తింపు ఎప్పుడు కౌన్సిలింగ్ మొదలయ్యే నాటికి కాలేజీకి అనుబంధ గుర్తింపు వాళ్ళు కౌన్సిలింగ్లో మనకి నూట డెబ్బై ఐదు కాలేజీలు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ లక్ష పైన సీట్లు అయితే వచ్చేస్తున్నాయి.
ప్రభుత్వ కాలేజీలన్నిటికీ గుర్తింపు అవ్వడం అనివార్యం. అయితే నూట యాభై ఆరు ప్రైవేటు కాలేజీల్లో అధికారులు తనిఖీలు నిర్వహించారు. కొన్ని కాలేజీల్లో ఫ్యాకల్టీ, మౌలిక వసతులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపాలు సరి సరి చేసుకోవాలని నోటీసులు ఇచ్చారు. ఈ సమయం కూడా ఈ నెలాఖరుకు ముగుస్తుంది. ఆ తర్వాత గుర్తింపు ప్రక్రియ ముందుకెళ్లే అవకాశం ఉంది. వంద కాలేజీలు డిమాండ్ లేని కోర్ గ్రూపుల్లో సీట్లు తగ్గించుకు దరఖాస్తు చేసుకున్నాయి. కాలేజీలు కంప్యూటర్ కోర్సులు సీట్లు పెంచాలని కోరుతున్నాయి. ప్రభుత్వం మాత్రం కోర్ గ్రూపులోని సీట్ల తగ్గి అంగీకార అంగీకరించడం లేదు. దీంతో సీట్ల పెంపు కౌన్సిలింగ్ సమయానికి ఏ నిర్ణయం వస్తుందని ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం లక్ష పద్దెనిమిది వేల ఇంజనీరింగ్ సీట్లు ఉన్నాయి, కోర్సులు ఉన్నాయి. కౌన్సిలింగ్ తేదీలు వెలువడిన వెంటనే అనుబంధ గుర్తింపుపై స్పష్టత వస్తుందని అధికారులు చెప్తున్నారు. ఇది స్టూడెంట్స్, మరి ఈ రోజు అయితే నోటిఫికేషన్ డేట్స్ వచ్చేస్తాయి. డేట్స్ మరి డేట్స్ వచ్చే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కౌన్సిలింగ్ డేట్స్ వచ్చేస్తాయి. నేడే షెడ్యూల్ వెళ్ళే అవకాశం. ప్రస్తుతానికి పాత ఫీజులతో నిర్ణయం. ఒకవేళ ఫీజులు పెరిగితే విద్యార్థులు కట్టాలని అనుబంధ గుర్తింపై ఇంకా రాని స్పష్టత. దాని స్టోరీ మనకెందుకు కానీ షెడ్యూల్ అయితే వచ్చేస్తుందమ్మా. షెడ్యూల్ అంటే మీకు ఫస్ట్ వీక్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. జూలై ఫస్ట్ వీక్లో ప్రతి ఒక్కరికి కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. మీ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ ఒక ఆరు సెట్లు అయితే తీసేసుకోండి. ఆరు సెట్లు కానీ ఐదు సెట్లు కానీ ఎన్ని మూడు మినిమం మూడు నాలుగు ఐదు ఆరు సెట్లు తీసుకుంటే ఒక్కొక్క సెట్లు మరి ఆల్రెడీ ఏమేమి సర్టిఫికేట్ కావాలో కూడా మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరి ఈవినింగ్ మళ్ళీ ఇంకో వీడియో చేయడం జరుగుతుంది. స్టూడెంట్స్ మరి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వాడుకొని మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. మన JOSAA మెంటర్షిప్లో కానీ ఐఐటీలో చాలామంది స్టూడెంట్స్ ఆల్రెడీ చేరారు, స్టూడెంట్స్ చేరారు. మనం పీడిఎఫ్ ఫైల్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. మన మెంటర్షిప్ జాయిన్ అయిన వాళ్ళకి మనకి ఓన్లీ ఏపీ వెబ్సైట్, తెలంగాణ వెబ్సైట్ రెండు వేల రూపాయలు అయితే ఛార్జ్ చేస్తాను. నేను పీడిఎఫ్ ఫైల్స్ మీకు వచ్చిన ర్యాంక్కి ఏ కాలేజీలో సీటు వచ్చిందని మరి మరి ఇవ్వటం అయితే జరుగుతుంది. ఎందుకంటే గైడెన్స్ కంటే కంపల్సరీ నా దగ్గర కాకపోయినా వేరే చోట గైడెన్స్ తీసుకున్నాము. మీకు వచ్చిన ర్యాంకు ఎక్కడ వస్తున్న స్పష్టత మీతో డిస్కస్ చేసి క్లియర్గా పేరెంట్స్ కానీ స్టూడెంట్స్తో కూడా డిస్కస్ చేసి నేను మీకు పీడిఎఫ్ ఫైల్, ఆ పీడిఎఫ్ ఫైల్ ఫైల్ ప్రకారం మన వెబ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. వెబ్ కౌన్సిలింగ్ కూడా నేను ఏది ముందు పెట్టుకోవాలి, ఏది తర్వాత పెట్టుకోవాలి, ఏది తర్వాత మరి ఆల్రెడీ మరి JOSAA కౌన్సిలింగ్లో కూడా చేసాము. చాలామంది స్టూడెంట్స్ ఐఐటీలు, ఎన్ఐటీలో టాప్ ఐఐటి మద్రాస్లో కూడా మరి సీట్లు మన mentorship ద్వారా పొందటం అయితే జరిగింది. ఇది ఒక మన WhatsApp Number, ఇది ఫోన్పే నెంబర్. దీనికి ఫోన్పే చేసి దీనికి అమౌంట్ స్క్రీన్ షాట్ చేయాలి. మరి ఈ డీటెయిల్స్ కూడా మనం డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. మన దగ్గర మీకు పీడిఎఫ్ ఫైల్స్ ఇవ్వడానికి మన దగ్గర డేటా అయితే లాస్ట్ ఇయర్ ఏ ర్యాంక్ వరకు ఎంతవరకు వచ్చింది ఆ డేటా అయితే సిద్ధంగా ఉంది. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మనకి టాప్ కాలేజీలు ఏమున్నాయి, జేఎన్టీయూ, మరి ఓయూ, మరి సిబిఐటి, వాసవి, విఎన్ఆర్, వీటిల్లో ఈ టాప్ కాలేజీలు మరి నూట డెబ్భై ఐదు కాలేజీలు ఉన్నాయి తెలంగాణలో. నూట డెబ్భై ఐదు కాలేజీలకు సంబంధించిన డేటా అయితే మీ దగ్గర మా దగ్గర క్లియర్గా ఉంది. ఎవరికైనా మరి మన మెంటర్షిప్లో జాయిన్ అయిన వాళ్ళకి వాళ్ళకి క్లియర్గా డేటా కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడే మరి మీరు రెడీ చేసుకోండి, ఆ వెబ్ ఆప్షన్స్ తయారు చేసుకుని వెబ్ ఆప్షన్స్ ఇప్పుడే ఇచ్చేస్తాను. ఎవరైతే మరి mentorship జాయిన్ అయ్యి పేమెంట్ కడతారో వాళ్ళకి మనకి క్యాస్ట్ వైజ్ ఉన్నాయమ్మా. ఇది O C boys, O C girls, S C, మరి నూట డెబ్బై ఐదు కాలేజీలు ఇన్ఫర్మేషన్ మొత్తము క్లియర్గా డేటా ఉంది ఇక్కడ. ఇక్కడ చూసినట్టయితే మీరు క్లియర్గా మా అన్ని అన్ని కాలేజీలు, టాప్ కాలేజీలు అన్ని డేటా ఉంది. ఒక క్లారిటీకి స్టూడెంట్స్కి ఒక క్లారిటీ అయితే వచ్చేసి ఉంటుంది. ఎన్ఐటీలు మీరు రాలేదు కాబట్టి మరి ఈ అవకాశాన్ని వాడుకోండి. కొంతమంది నాకు ఎన్ఐటి రాలేదు అదే చేరుతానంటే మీకు టైం వేస్ట్ అయిపోతుంది. అలాంటి అలాంటి పనులు ఎవరు చేయొద్దు. మీ యొక్క పేరెంట్స్ చెప్పినట్టు మీరు వినండి. అది ఆల్ the best student. మరి మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. మరి త్వరలో అయితే ఈ రోజు అయితే ఎట్టి పరిస్థితుల్లో కౌన్సిలింగ్ వచ్చేసి కౌన్సిలింగ్ వచ్చేస్తుంది. మన మెంట మంచి సిఎస్సి బ్రాంచ్ కావాలన్నా ఏ బ్రాంచ్ కావాలన్నా మీకు మరి తెలంగాణలో మరి ఎంసెట్లో మీకు ఈ ర్యాంక్ ఏదైనా రావచ్చు, మీకు సీట్ అయితే గ్యారంటీ గ్యారంటీ నేను ఇస్తాను ఇప్పుడు మీకు సీటు గ్యారంటీ. మీరు మరి ముఖ్యంగా ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకున్నారో వాళ్ళకే సీట్ వస్తుందమ్మా. తర్వాత ఫేజ్లో పెట్టుకున్న వాళ్ళకి సీటు మంచి సీటు రాకపోవచ్చు. తర్వాత ఫేజ్లో ఫస్ట్ ఫేజ్లో వచ్చినప్పుడు ఫ్రెష్ కూరగాయలు దొరుకుతాయి, తర్వాత ఫేజ్లో అన్ని పుచ్చులు ఎచ్చులు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అందరూ కూడా ఏంటంటే ఫస్ట్ ఫేజ్లోనే ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకుందాం మనం. మన mentorship అయితే జాయిన్ అవ్వండి, అది మీ ఇంట్రెస్ట్. mentorship జాయిన్ అవ్వాలి, అది మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. All the best and thank you, bye.